అందరికీ నమస్కారం. ibomma Ravi piracy మూవీలు చూసే వాళ్ళందరికీ ibomma Ravi ఒక దేవుడు. ఎందుకంటే వాళ్ళందరికీ ఫ్రీగా మూవీలు చూసుకునే అవకాశం ఇస్తున్నాడు కాబట్టి వీడిని దేవుడిగా చేసి కూర్చోబెట్టారు వాళ్ళందరూ. కానీ ఆ దేవుడిగా చేసి కూర్చోబెట్టిన వాళ్ళకే పెద్ద టోపీ పెట్టాడు వాళ్ళందరికీ వీడు. ఏ విధంగా అంటే ఈ పైరసీ మూవీస్ అన్నిటిని ఐబొమ్మ వెబ్సైట్లో అప్లోడ్ చేయడం వల్ల 3 ఏళ్ల కాలంలో వాడు సంపాదించుకున్నది 13 కోట్ల రూపాయలు. ఈ 13 కోట్ల వల్ల వాడు లాభపడ్డాడు. వాడిని నమ్మి ఆ వెబ్సైట్లోకి వచ్చిన వాళ్ళు, అదేవిధంగా సినిమాలు తీసిన వాళ్ళు నష్టపోయారు. ఏ విధంగా అంటే ఇప్పుడు వెబ్సైట్లో సినిమా చూడడానికి మనం ఎవరన్నా వెళ్ళామనుకో ఐబొమ్మ వెబ్సైట్లో, దాంట్లో సినిమాతో పాటుగా బెట్టింగ్ యాప్లకి సంబంధించిన యాడ్లు కూడా ప్రమోషన్ వేస్తాడు. ఆ ప్రమోషన్ వేసినప్పుడు మన చేతులు దోలాగదు కదా, మనకు దోల ఎక్కువ కదా, దొరద ఎక్కువ కదా, టెంప్ట్ అవుతాం. 100 రూపాయలు పెడితే 1,00,000 రూపాయలు వస్తున్నాయి, 1,00,000 రూపాయలు పెడితే 5 లక్షలు వస్తున్నాయి. ఇటువంటి యాడ్లు ఏవి ఒకటి కనపడుతూ ఉంటాయి. సో పోయిందేముంది, ఒకసారి వేద్దాంలే అని చెప్పి దిగుతారు. దిగిన తర్వాత పోతాయి. ఆ విధంగా ibomma Ravi మనకి సినిమాలు ఊరికనే ఇస్తున్నాడు కదా అని చెప్పి దేవుణ్ణి చేసి పెట్టిన వాళ్ళనే ముంచేశాడు. ఇంకో పక్కేమో సినిమా ఇండస్ట్రీకి భారీ నష్టం. ఇప్పుడు మనం అఖండ సినిమా రిలీజ్ టైంలో 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ కొన్ని డబ్బులు అవి కట్టలేదు, నష్టాల్లో ఉండటం వల్ల అప్పుడు వేరే సంస్థకి వీళ్ళ అమౌంట్లు కట్టలేదు అని చెప్పి మనం వీడియోలు చేసుకుంటే వాళ్ళని గట్టిగా వేసుకున్నాం. వాళ్ళకి ఎందుకు నష్టాలు వస్తాయి? సినిమాలు పోవటం వల్లే కాదు, సినిమాలు పైరసీ అవ్వటం వల్ల కూడా వాళ్ళకి కొంత డ్యామేజ్ జరుగుతుంది. ఎక్కువగా నిర్మాతల కంటే పైరసీ వల్ల ఎక్కువ నష్టం జరిగేది థియేటర్స్కి, అదేవిధంగా డిస్ట్రిబ్యూటర్లకి. వీళ్ళు ఎక్కువ నష్టపోతూ ఉంటారు. ఒక సినిమా కొనుక్కున్న తర్వాత ఆ సినిమా వారమో 10 రోజులు, 2 వారాలు, నెల రోజులు ఆడితే వాళ్ళకి ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది. అది హిట్ అయినా ఫ్లాప్ అయినా. ఈ లోపే వీడు పైరసీ చేసి ఆ వెబ్సైట్లో పెట్టేశారు అనుకో, ఆ థియేటర్కి వచ్చి వాళ్ళు రాక, ఆ ఇన్కమ్ రాక, ఆ నష్టం అంతా ఈ థియేటర్ వాళ్ళు డిస్ట్రిబ్యూటర్లో భరించాల్సి ఉంటుంది. నిర్మాతలు ముందే ఎంతో కొంత మొత్తానికి అమ్మేసుకుంటారు కాబట్టి వాళ్ళు కొద్ది సేఫ్లోనే ఉంటారు. కానీ మొత్తం ఈ గ్యాంబ్లింగ్లో రూపాయి అంతా పెట్టి నష్టపోతుంది ఎవరంటే థియేటర్ వాళ్ళు, డిస్ట్రిబ్యూటర్లు, వీళ్ళే ఎక్కువ నష్టపోతున్నారు. కానీ మనం నష్టపోవడానికి కారణమైన ibomma Ravi గారు మాత్రం దేవుడే. ఎందుకంటే మనకు ఫ్రీగా సినిమాలు ఇస్తున్నాడు, అదొకటే కనిపిస్తుంది. దాని వెనకాల ఎన్ని బొక్కలు ఉన్నాయో, ఎంత నష్టపోతున్నామో ఎవడో పట్టించుకోవట్లేదు. యాక్చువల్గా ఆ 13 కోట్లు పెట్టి ఆ 3 ఏళ్ల కాలంలో ఈ దొంగ సినిమాలో అప్లోడ్ చేయడం వల్ల 13 కోట్లు వచ్చినాయి అన్నాను కదా, దాంట్లో ఇంచుమించుగా 7-8 కోట్లు వీడు లగ్జరీ లైఫ్ బతకడానికి వాడుకున్నాడంట. కాస్ట్లీ కార్లు, బైకులు, కాస్ట్లీ హోటల్లో స్టే చేయటం, కాస్ట్లీ వాచ్లు, కాస్ట్లీ డ్రెస్సులు అన్నీ కాస్ట్లీ మనోడు. ఎక్కడికి వెళ్ళినా ఆ 3 ఏళ్ళు సంపాదించుకున్న దాంట్లో చాలా లగ్జరీగా బతికాడు. కానీ మనకు మాత్రం పెద్ద బొక్క పెట్టాడు. ఆ బెట్టింగ్ ఆడడం వల్ల చాలామంది జీవితాలు నాశనం అయిపోయినాయి. చాలా కుటుంబాలు రోడ్డు మీద పడిపోయినాయి. తమ పిల్లలు చేతికి అందొచ్చిన వాళ్ళు ఆ బెట్టింగ్కి ఎడిక్ట్ అయ్యి, ఒక్కడు ఎడిట్ అయినా ఎడిట్ అయినట్టే నాకు, ఒక్కడు నాశనం అయిపోయినా నాశనం అయిపోయినట్టే. అలానే సినిమా ఇండస్ట్రీలో సినిమా మీద బతుకుతున్నటువంటి డిస్ట్రిబ్యూటర్లు, థియేటర్ ఓనర్స్ వీడు చేస్తున్నటువంటి పైరసీ వల్ల నష్టపోయారు. ఇవన్నీ చేసినా మీరు వీడిని దేవుని చేసి కూర్చోబెట్టారు కదా, మీ అందరికీ నెత్తిన కొబ్బరికాయ కొట్టచ్చు. సో మనందరం నష్టపోవడానికి వాడు లగ్జరీగా బతకడానికి వేసుకున్నటువంటి స్కెచ్చే ఈ ఐబొమ్మ వెబ్సైట్. ఐబొమ్మ రవిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.